కామినేని శ్రీనివాస్ యూటర్న్ తీసుకున్నాడు. జగన్ పైన చెప్పినవన్నీ అబద్ధాలేనని వెనక్కి తీసుకున్నాడు. మొన్న అసెంబ్లీలో కామినేని శ్రీనివాస్ ఏదైతే జగన్పై, చిరంజీవి గారిపై వ్యాఖ్యలు ఏదైతే చేశారో, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చిరంజీవి గారిని అవమానించారని ఏదైతే కామినేని శ్రీనివాస్ వ్యాఖ్యలు చేశారో ఆ వ్యాఖ్యలను వెనక్కి తీసుకున్నాడు. రికార్డుల నుండి తొలగించాలి అని ఆయన స్పీకర్ను కోరటం జరిగింది. స్పీకర్ కుర్చీలో కూర్చున్న రఘురామకృష్ణరాజు గారు, మీ వ్యాఖ్యలను మేము పరిగణలోకి తీసుకుంటాము, ఖచ్చితంగా రికార్డుల నుండి తొలగించే ప్రయత్నం చేస్తాము, స్పీకర్ గారికి ఇంటిమేషన్ ఇస్తాము అని రఘురామకృష్ణరాజు కూడా సానుకూలంగా స్పందించడం జరిగింది. మొన్న కామినేని శ్రీనివాస్ చేసిన వ్యాఖ్యలు రాష్ట్రం మొత్తం దుమారం లేపుతున్నాయి. చిరంజీవి గారు కామినేని శ్రీనివాస్ వ్యాఖ్యలపై లెటర్ ఎప్పుడైతే పత్రికా ప్రకటన రిలీజ్ చేశారో, జగన్మోహన్ రెడ్డి గత ప్రభుత్వంలో మాకు సానుకూలంగా స్పందించాడు, జగన్మోహన్ రెడ్డి టికెట్ల రేట్ల విషయంలో మేము అడిగినట్లు మేము కోరినట్లు ఆయన సానుకూలంగా స్పందించడం జరిగింది. టికెట్లు పెంచుకోవచ్చని మాకు అనుకూలంగా ఆయన స్పందించడం జరిగింది. అందులో భాగంగానే నా సినిమా వాల్తేరు వీరయ్యకు మరియు బాలకృష్ణ సినిమా వీరసింహారెడ్డికి టికెట్ల రేట్లు కూడా పెరిగాయి. పేర్ని నాని ద్వారా జగన్మోహన్ రెడ్డి పర్మిషన్ తీసుకుని ఏదైతే సినిమా యాక్టర్లను ప్రభాస్ను, మహేష్ బాబును మరియు ఆలీని, ఆర్ నారాయణమూర్తిని, రాజమౌళిని మరికొంతమంది డైరెక్టర్లను తీసుకుని చిరంజీవి గారు జగన్మోహన్ రెడ్డి దగ్గరికి వెళ్ళటం, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండగా ఆయనకు విన్నవించుకోవటం, ఆ విషయంలో కామినేని శ్రీనివాస్ మాట్లాడిన అసెంబ్లీలో మాట్లాడిన మాటలు దుమారం రేగాయి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి చిరంజీవి గారిని అవమానించారు అని ఎప్పుడైతే కామినేని శ్రీనివాస్ మాట్లాడాడో చిరంజీవి గారు పత్రికా ప్రకటన రిలీజ్ చేయటం జరిగింది. చిరంజీవి గారు పత్రికా ప్రకటన చూసి రాష్ట్ర ప్రజలందరూ కూడా చిరంజీవి గారు నిజం చెప్పారు, జగన్మోహన్ రెడ్డి చిరంజీవికి ఏ అవమానం చేయలేదు, చిరంజీవి గారే స్వయంగా ఒప్పుకున్నారు, అసెంబ్లీలో పచ్చి అబద్ధాలు కామినేని శ్రీనివాస్ చెప్పాడు. బాలకృష్ణ కూడా చిరంజీవి గారిని మరియు జగన్మోహన్ రెడ్డి అవమానకర రీతిలో ఆయన దూషణలు చేయటం జరిగింది. జగన్మోహన్ రెడ్డిని సైకోగాడు అని దుర్భాషలాడటం జరిగింది. రాష్ట్ర ప్రజలందరూ కూడా చీకుడుతున్న తరుణంలో నా వ్యాఖ్యలను నేను ఉపసంహరించుకుంటున్నాను, ఇవి దుమారం లేగుతున్నాయి, నేను చేసిన వ్యాఖ్యలు రికార్డుల నుండి తొలగించండి అని కామినేని శ్రీనివాస్ కోరటం జరిగింది. ప్రజలందరూ కూడా చీకుడుతున్న తరుణంలో ఒకవేళ చిరంజీవి గారు లెటర్ ఇవ్వకపోతే జగన్పై బురద చల్లేవారే కదా. ఒకవేళ చిరంజీవి గారు నిజం ఒప్పుకోకుండా ఉంటే జగన్మోహన్ రెడ్డిపై దుష్ప్రచారం చేసేవాళ్లే కదా. పనిగట్టుకుని దుష్ప్రచారం చేయటం అలవాటైపోయింది కూటమి నాయకులకు. పనిగట్టుకుని జగన్మోహన్ రెడ్డిపై నిందలు వేయటం అలవాటైపోయింది కూటమి నాయకులకు. చంద్రబాబు గారి దగ్గర నుండి పవన్ కళ్యాణ్ వరకు, లోకేష్ బాబు దగ్గర నుండి కార్యకర్త వరకు బీజేపీ నాయకులు, తెలుగుదేశం నాయకులు, జనసేన నాయకులు మూకుమ్మడిగా జగన్మోహన్ రెడ్డిపై బురద చల్లాలి అనే ప్రయత్నంలోనే వాళ్ళు రకరకాల వ్యాఖ్యలు చేయటం, ప్రజలకు నిజాలు తెలిసే లోపల మళ్ళీ వాటిని ఉపసంహరించుకోవటం. ఇంత దారుణమైన విషయం ఇంకొకటి ఎక్కడా కూడా ఉండదు. ఏ రాష్ట్రంలో కూడా ఇంత దారుణంగా ఒక మాజీ ముఖ్యమంత్రిపై, గత ప్రభుత్వంపై లేనిపోని అబద్ధాలు చిన్నపిల్లల్లాగా చెప్పటం, మళ్ళీ ఉపసంహరించుకోవటం, ఇవన్నీ చూస్తుంటే దిగజారుడు రాజకీయాలకు ఆంధ్రప్రదేశ్ ఒక కేర్ ఆఫ్ అడ్రస్గా మారిపోయింది అని క్లియర్గా అర్థమవుతా ఉంది.